ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, కాకి మన ఇంటి పైన అరుస్తే చుట్టాలు వస్తారు అని చెప్పేసి అంటూ ఉండేవాళ్ళు. మరి అది ఎంతవరకు కరెక్టు, ఎంతవరకు వాస్తవము అని అంటే, వెనకటిలో అంటే పూర్వకాలంలో ఎలాంటి సౌకర్యాలు అనేవి ఉండేవి కాదు. సమాచారం కోసం ఇప్పుడు రేడియోలు అనేవి కూడా ఇంకా అప్పటికి రాలేదు. ఆ రోజుల్లో పక్షుల ద్వారానే సందేశము అనేది పంపిస్తూ ఉండేవాళ్ళు ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి. అలాంటి సందర్భంలో ఎవరింటి మీదైనా ఒక కాకి అరిచింది అనంటే, ఒక కాకి వాలింది అనంటే మిగతా కాకులన్నీ కూడా అరుస్తూ వచ్చేవిట. ఒక కాకి అరిచినా, ఒక కాకి ఒక ఇంటి మీద వాలినా మిగిలిన కాకులు కూడా వెంటనే వచ్చేసేవిట, వచ్చి అరుస్తూ ఉండేవి. అలా అరిచినప్పుడు అది వినబడ్డప్పుడు వాళ్ళు, ఓహో ఎవరికో ఏదో ఒక సందేశం అనేది వస్తున్నది, వాడింటికి చుట్టాలు వస్తున్నారు అని చెప్పేసి అనేవాళ్ళుట. అది అదే అదే అది ఆ తర్వాత రెగ్యులర్గా కాకి అరిస్తే ఇంటికి చుట్టాలు వస్తారు అని చెప్పేసి అప్పటి నుంచి కూడా అనుకుంటూ ఉండేవాళ్ళట. ఇలా అని మన పెద్దవాళ్ళు తెలియజేస్తూ ఉండేవారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.